కోరినట్టుగా యాదగిరి గుట్ట కాడ కూడా.
కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి క్షేత్ర సన్నిధి సమీపంలో అభయవారాహి మాత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారాహి మాత పూజ కార్యక్రమాలు నిత్యం నిర్వహిస్తున్నట్లు పవనానంద స్వామీజీ తెలిపారు. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున శివపార్వతుల కళ్యాణం, పంచమి రోజున అభయ వారాహి మాతకు విశేష అభిషేకాలు, హోమాలు, పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఫిబ్రవరి ఇరవై రెండున అన్నవరం సమీపంలో వారాహి అమ్మవారి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపనతో పాటు గోదావరి పుష్కర్ ఘాట్ నుంచి వారాహి ధర్మ చైతన్య రథయాత్ర ప్రారంభమవుతుందన్నారు.
శ్రీ శ్రీ పరమానంద స్వామీజీ గారండి, శ్రీ వారాహిని మాత దీక్షాపీఠం వ్యవస్థాపకులు.
హిరణ్యాక్షుడికి ఏం వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ.
ఇట్లన్నింటి గురించి కూడా మీ అందరికీ దానికి వెళతాం. కాశీ వెళ్ళామనుకోండి, లేదా గోదావరి స్నానం.
నెక్స్ట్ యాపాకులు అన్ని కూడా వేసి అక్కడి నుండి స్వామి
చిన్న క్లిప్ తీసుకుంటే అయిపోద్ది.
శ్రీ వారాహిని మాత దీక్షాపీఠం దీక్షాపీఠం.